Hi friends, welcome to our channel. So మరి latest education updates కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్. మరి టుడే టాపిక్ వచ్చి అయితే ఒక లేటెస్ట్ ఎడ్యుకేషన్ అప్డేట్ కోసం అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకైతే విద్యుత్ సంస్థలో సంబంధించి అయితే నియామకాల కోసం అయితే ఒక అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. సో దశాబ్ద కాలం తర్వాత అయితే మనకి ఈ లైన్ మెన్స్ కానీ ఏఈలు జేఈలు ఉంటారు కదా, సో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంబంధించి అయితే ఒక మంచి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో దానికి సంబంధించి అయితే వివరాలు ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. చూడండి, దాదాపుగా ఆ వివిధ కేడర్లో తొమ్మిది వేల ఆరు వందల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు ఉన్నట్టు మనకైతే అప్డేట్ అయితే మనకు ఉందండి. సో విద్యుత్ సంస్థల్లో నియామకాలు అని చెప్పి, సో ఇదివరకు అయితే సచివాలయంలో జూనియర్ లైన్మెన్ అవి ఉండేవి. సో ఇంకా ఆ మిగతా పోస్టులు అయితే దశాబ్ద కాలం వరకు కూడా, దశాబ్ద కాలం నుంచి కూడా మనకైతే అవి ఫిలప్ చేయలేదు. సో దానికి సంబంధించి ప్రభుత్వం అయితే అన్ని కేటగిరీకి సంబంధించి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు అయితే మనకి నియామకాలు జరిపేయడానికి అయితే సిద్ధంగా ఉందని చెప్పి తెలుస్తుంది. సో విద్యుత్ సంస్థల నియామకాలు చెప్పేది మనకి ఆర్టికల్ కూడా రావడం జరిగింది. అయితే వాటిలో డెబ్బై ఐదు పర్సెంటేజ్ భర్తీకి ప్రభుత్వం అనుమతి అని చెప్పి మనకి ఉంది. ఒకసారి దాని గురించి మీకు స్క్రీన్ షాట్ కూడా మీకు సైడ్లో పెట్టడం జరుగుతుంది. ఒకసారి దాని వివరాలు మీకు చెప్తాను చూడండి. విద్యుత్ సంస్థలో దశాబ్ద కాలం తర్వాత ఖాళీల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వివిధ కేడర్లో తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఖాళీలు ఉండగా వాటిలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ భర్తీ చేయనుందని చెప్తున్నారు. అందులో వివిధ టెక్నికల్ క్యాడర్ అయితేనేమి, నాన్ టెక్నికల్ క్యాడర్ సంబంధించి టోటల్గా assistant executive engineer, assistant engineer, A E, A E, civil, electrical, telecom, junior line ఇంజనీర్లు, నాన్ టెక్నికల్ క్యాడర్లు వచ్చేసరికి జూనియర్ అకౌంటెంట్స్, జూనియర్ అసిస్టెంట్లు, ఆపరేషన్ నిర్వహణ కేటగిరీకి సంబంధించి కూడా మనకైతే పోస్టులు, అలాగే లైన్మెన్, ఎనర్జీ అసిస్టెంట్స్ పోస్టులను కూడా భర్తీ చేయనున్నారంటండి. సో వెంటనే భర్తీ చేయాల్సిన పోస్టులను అయితే ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు. దాదాపుగా రెండు వేల పద్నాలుగు అప్పుడు ప్రభుత్వంలో అయితే ఇవన్నీ ఖాళీలు ఫిలప్ చేశారు. ఆ తర్వాత మనకి ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత అయితే మనకి ఎనర్జీ అసిస్టెంట్షిప్ అని జూనియర్ లైన్మెన్గా తీసుకోవడం జరిగింది. సో మిగతా కేడర్లు అయితే వాళ్ళు పక్కన పెట్టారు. సో దానికైతే ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో దాదాపుగా పదివేలు అంటే విద్యుత్ సంస్థలో కనుక, సో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎవరైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో బీటెక్, అలాగే ఎలక్ట్రికల్ సంబంధించి IT, ఆ క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అవుతారు ఈ ఎగ్జామ్స్కు. సో ఇది రాబోతుంది కనుక ముందుగానే ప్రిపరేషన్లో ఉంటే పోస్ట్ అయితే సింపుల్గా కొట్టవచ్చు. సో ఇక్కడ చూడండి, డిస్క్రిప్షన్ వైజ్గా జెన్కో ట్రాన్స్కోలో గుర్తించిన ఖాళీలు ఇక్కడ ఇచ్చాడు, మీకు అది సైట్లో చూపిస్తాను. టెక్నికల్ వచ్చి ఐదు వేల ఏడు వందల తొంభై రెండు, మొత్తం శాంక్షన్ అయినవి. అందులో ఖాళీలు ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఉన్నాయి. నాన్ టెక్నికల్ వచ్చి నాలుగు వేల ఏడు వందల డెబ్బై ముప్పై ఏడు, అందులో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఖాళీలు అయితే మనకి ఉండడం జరిగింది. సో ఓఎన్ఎం ఇందులో పదమూడు వేల తొమ్మిది వందల అరవై పోస్టులు శాంక్షన్ అయ్యాయి, అందులో ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు. సో ఎక్కువగా మనకి ఈ ఓఎన్ఎం కేటగిరీలో సంబంధించి మనం ఫిలప్ చేయబోతున్నారండి. సో ఇంకా అలాగే సాంకేతిక నాన్ టెక్నికల్ ఆపరేషన్ సంబంధించి ఇక్కడ చూడండి ఏపీడీసీఎల్, సిపిడిసిఎల్ ఇలా ఏ ఏ డిస్కమ్స్ ఉన్నాయో ఆ డిస్కమ్లకు సంబంధించి ఖాళీలు ఇక్కడ పూర్తిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో శాంక్షన్ అయినవి ఖాళీలు, శాంక్షన్ అయిన ఖాళీలు ఇక్కడ మీకు సైడ్ మీకు పెడుతున్నాను చూడండి, ఒకసారి దగ్గర పెట్టి చూడండి, స్క్రీన్ చేసి మీకు చూపిస్తాను. సో అలాగే జెన్కో ట్రాన్స్కోల్ ఖాళీ సంఖ్య ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా మనకి శాంక్షన్ అయినవి ఖాళీలు అన్ని కలిపి మనకైతే ఓవరాల్గా అన్ని కలిపి మనకి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు అండి. ఇవైతే మనకి ప్రస్తుతం భర్తీ చేసినవి కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ భర్తీకి ప్రభుత్వం అనుమతి అని చెప్పారు ఈ ఖాళీల్లో. సో కనుక ఎవరైతే నిరుద్యోగులు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటే బీటెక్, అలా డిగ్రీ, అలాగే ఎంటెక్ సంబంధిత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది మనకి ఎలక్ట్రికల్ సంబంధించి అయితే ఉండాలి కాబట్టి సో ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎవరెవరికి ఉందో వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితే బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకైతే లేటెస్ట్ ఒక ఉద్యోగ నియామకం సంబంధించి అయితే ఒక అప్డేటు. మరి ఎలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్ పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.